దురాలోచన, కక్ష, పగ, ద్వేషం మానవ శరీరాలలో ఎలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయండి మన దేహాల్లోనే. దీనంతటికీ కారణం మనిషిలో ఉన్న కోపం, పగ, ద్వేషం, నరహత్య. ఇలాగున్న వాళ్ళు దేవునికి ప్రార్థన చేస్తే వింటారా? దేవుడు వింటారా? వినరండి. మనసులో ఇంత కల్మషాన్ని పెట్టుకొని ప్రభువా తండ్రి అని నువ్వు ఏడ్చుకుని ప్రార్థన చేసినా ఆయన వినడండి. ఆయన వినాలంటే నువ్వు ఒక పని చెయ్యాలి. అదే యేసు ప్రభు ఈ కొండ మీద ప్రసంగాల్లో చెప్పాడు. నువ్వేం చెయ్యాలి అంటే 5:23 మత్తయి సువార్త, నీవు బలిపీఠమున అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన పక్షమున అక్కడ బలిపీఠము ఎదుటనే నువ్వు దేవునికి ఇవ్వవలసిన అర్పణను విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణము అర్పింపుము. చాలామంది చేసినవన్నీ చేసేస్తారండి, ప్రార్థన చేస్తారండి, దేవా నేను పాపిని, నన్ను క్షమించు. ఒక విషయం మర్చిపోతున్నారండి క్రైస్తవులు. నీవు ఎవరి ఎడల పాపం చేశావో ముందు అతని దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరాలి, దేవుడి దగ్గర కాదు. ఆ తరువాత వచ్చి దేవుడికి అర్పణము అర్పించాలి. నీ ప్రార్థన.